కోటిపల్లిలో అక్రమ ఇసుక రవాణా, ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఇసుక అక్రమ తరలింపు, లంక భూములు నది గర్భంలో కలిసిపోతాయని ఆందోళన. కోటిపల్లి రైల్వే బ్రిడ్జ్ కుంగిపోయే ప్రమాదం, కాసుల మత్తులో ప్రేక్షక పాత్ర పోషిస్తున్న అధికార యంత్రాంగం. అయినవిల్లి మండలంలో ప్రభుత్వం అవలంబిస్తున్న ఇసుక పాలసీని కొందరు అక్రమార్కులు బరితెగిస్తున్నారు. నిబంధనలను ఉల్లంఘించి ఖనిజ సంపదను అక్రమంగా తరలించుకుపోతున్నారు. అక్రమార్జనే పరమావధిగా నిబంధనలకు విరుద్ధంగా అక్రమాలకు తెగబడుతున్నారు. వివరాలకు వెళ్తే అయినవిల్లి మండలం ముక్తేశ్వర రేవులో మాన్సాస్ ట్రస్ట్ భూములున్నాయి. గోదావరి మధ్యలో ఇసుక మేటలు మేట వేసి ఉంది. కొందరు అక్రమార్కులకు ఇసుక, బొండు మట్టిపై దృష్టి పడింది. దీంతో కొందరు నాయకులను, అధికారులను, కొందరు మీడియా వారిని అక్రమార్కులు కట్టడి చేసి ముట్ట చెప్పుకున్నట్లు సమాచారం. లంకల మధ్యలో కార్యాలయం నిర్మించి సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ప్రొక్లైనర్లను వినియోగించి పదుల సంఖ్యలో టిప్పర్ లారీలను ఉపయోగించి రాత్రింబవలు వందలాదిగా లారీల సామర్థ్యాన్ని మించి తరలిస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. అధికారిక లెక్కల ప్రకారం గోదావరి జిల్లాలో మాన్సాస్ ట్రస్టుకు 14,800 ఎకరాల భూములు ఉన్నాయి. స్థానికంగా కోటిపల్లి, వీరవల్లిపాలెం, అయినవిల్లి లంక, అద్దంకివారి లంక, పొట్టి లంక, కొండుకుదురు లంక తదితర గ్రామాల రైతులు కూరగాయలు, మొక్కజొన్న, మునగ, పుచ్చకాయలు, దోసకాయలు, బొప్పాయి పంటలకు సారవంతమైన అనువైన వాతావరణం కలిగి ఉండడంతో అధిక దిగుబడినిచ్చే పంటలు రైతులు సాగు చేసుకుంటున్నారు. వీటి ద్వారా రైతులు తమ జీవన వృత్తిని కొనసాగిస్తున్నారు. కోటిపల్లిలోని బొండు మట్టిని ప్రొక్లైనర్, టిప్పర్ లారీలను వినియోగించి ఇక్కడున్న ఖనిజ సంపదను దోచుకుపోవడం వల్ల భూగర్భ జలాలు అడుగంటడంతో పాటు వరదల సమయంలో నది పరివాహక ప్రాంతాల్లోని గ్రామాలతో పాటు ఫలసాయంతో ఉన్న భూభాగం మొత్తం గోదావరిలో కలిసిపోతాయని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే కొనసాగితే తమ జీవనాధారం ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉందని, లంక పొలాలు నది గర్భంలో కలిసిపోయే ప్రమాదం ఉందని, ఇప్పటికే ప్రభుత్వాలను లంక భవన్ రక్షించే విధంగా గృహ నిర్మాణాలను చేపట్టాలని కోరుతున్నామని రైతులు ఆందోళన చెందుతున్నారు. కోనసీమ కళ కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్ కి సంబంధించి కోటిపల్లి బ్రిడ్జ్ కు పిల్లర్లను సిద్ధం చేశారు. వాటికి సమీపంలోని ఇసుకను లోతుకు తీసివేయడంతో వరదల సమయంలో ప్రవాహానికి బ్రిడ్జి సైతం కుంగిపోయే ప్రమాదం ఉందని కొందరు నిపుణులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ అక్రమ ఇసుక తరలింపును చూస్తూ కాసుల మత్తులో మునిగి ప్రేక్షక పాత్ర పోషిస్తున్న mining, pollution, revenue, police, road transport తదితర శాఖల అధికారులు మౌనం వహించడం పట్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ దృష్టి సారించి నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
కోటిపల్లి నుండి అయినవల్లి మీదుగా అక్రమ ఇసుక తరలింపు రోజుకి సుమారు 100 లారీలు ఇసుక బండు మట్టి విక్రయాలు జరుగుతున్నట్లు స్థానికులు చెబుతున్నారు. మే 1వ తేదీ నుండి ఇసుక తవ్వకాలు అమల్లోకి వస్తాయని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఆదేశాలు జారీ చేసినప్పటికీ అధికారులు అక్రమార్కులు పట్టించుకోవడం లేదని, అధికారులు సమన్వయ లోపంతో పనిచేస్తున్నారని పలువురు ప్రశ్నిస్తున్నారు. కావున జిల్లా అధికార యంత్రాంగం దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని లంక ప్రజలు కోరుతున్నారు.